దేశవ్యాప్తంగా ఈవీఎంలకు సంబంధించి నెలకొన్న సందేహాలు నివృత్తి చేయడానికి ఈసీ ప్రయత్నిస్తుంది. అందుట్లో మీకున్న అభ్యంతరాలను ఒకసారి మీరు సమర్పించండి అని చర్చకి అనేక రకాల పార్టీలను ఆహ్వానించింది. ఈ సందర్భంగా మనం దేశవ్యాప్తంగా రేకెత్తిన సందేహాలు, రకరకాల సంస్థలు ఇచ్చిన సందేహాలు, అదేవిధంగా మన రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఇచ్చిన సందేహాలను ఇప్పుడు ప్రస్తావించుకుందాం. ప్రధానంగా గడిచిన ఏడాదిలో జరిగిన ఎన్నికల్లో ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఎలక్షన్ సమయంలోనే ఒక డేటాని బయటపెట్టింది. దేశవ్యాప్తంగా 4,66,46,885 ఓట్లు పోలైన వాటికంటే అదనంగా లెక్కించినట్టు ఒక డేటా రిలీజ్ చేసింది. యాక్చువల్గా ఈ డేటాని ఆ సంస్థ రిలీజ్ చేసింది, కానీ ఈసీ నిర్ధారించవలసి ఉంది. ADR association of democracy reforms అనే సంస్థ 176 పార్లమెంటు నియోజకవర్గాల్లో 35,093 ఓట్లు అదనంగా లెక్కించినట్టుగా ఒక డేటా చెప్పింది. ఈ డేటాల్ని ఈసీ నిర్ధారించాల్సి ఉంది. ఇక మన రాష్ట్రం విషయానికి వస్తే ఒంగోలులో బాలినేని శ్రీనివాసు, విజయనగరం బెల్లాన చంద్రశేఖరు, బొబ్బిలి నుండి చిన్నప్పలనాయుడు ఈసీకి కొన్ని ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదుల్లో పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల మధ్య 12.54% తేడా ఉందని చెప్పి వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుకి అప్పుడు ఈసీ ఏం స్పందించలేదు. తర్వాత వాళ్ళు చేసిన ఫిర్యాదులో మరొకటి ఏంటంటే 21 రోజుల తర్వాత కూడా, అంటే పోలింగ్ జరిగిన అయిపోయిన రోజున ఈవీఎంలో 80% ఛార్జింగ్ ఉంది, కానీ తర్వాత లెక్కింపుకి 21 రోజుల సమయం ఉందా, 21 రోజుల తర్వాత కూడా ఈవీఎంలో 99% ఆ ఛార్జింగ్ని మేము గుర్తించామని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ ఆ రోజుల్లో ఈసీ స్పందించలేదు. తర్వాత మన రాష్ట్రానికి సంబంధించి ఒక అసెంబ్లీ స్థానంలో 28,000 ఓట్లు, లోక్సభలో 1,96,000 ఓట్లు పెరిగినట్టుగా వీళ్ళు గుర్తించి ఫిర్యాదు చేశారు. తర్వాత ఈవీఎంలో పోలైన ఓట్లని వీవీప్యాట్లో వచ్చిన స్లిప్పుల్ని పోల్చాలని చెప్పేసి ఈయన అడిగారు. కానీ అప్పుడు ఈసీ మ్యాక్ పోలింగ్ చేస్తాము, అప్పుడు మీకు మీ సందేహాలు తీరుతాయని చెప్పేసి వీడిచ్చిన ఫిర్యాదు నుంచి మీ ఫిర్యాదుని పక్కన పడేసింది. రాష్ట్రంలో పోలైన 4 కోట్ల ఓట్లలో, మన రాష్ట్రంలో 4 కోట్ల ఓట్లు పోలయ్యాయి. ఆ పోలైన ఓట్లు 51 లక్షల ఓట్లు సాయంత్రం 6 గంటల తర్వాతనే పోలైనట్టుగా గుర్తించారు. తర్వాత హిందూపూర్లో బూత్లో 157, హిందూపూర్లో జరిగిన ఎన్నికల్లో బూత్లో నెంబర్ 157లో వైసీపీ ఎంపీ అభ్యర్థికి 472 ఓట్లు పోలైనాయి. కానీ అదే బూత్లో అసెంబ్లీ అభ్యర్థికి ఒక ఓటే పోలైంది. అంటే వైసీపీ మీద అభిమానంతో ఎంపీ అభ్యర్థికి 472 ఓట్లు వేసిన వ్యక్తులు అసెంబ్లీకి ఆ ఓట్లు వేయకపోవడం, కేవలం ఒక ఓటు వేయడమే ఒక సందేహాస్పదం. ఈ రకంగా వైఎస్ఆర్సీపీ కొన్ని అనేక సందేహాలను ఈసీకి సమర్పించింది. అంతేకాకుండా వచ్చే ఎన్నికలు బ్యాలెట్ పేపర్తో జరగాలి అని చెప్పేసి ఒక డిమాండ్ కూడా పెట్టింది. దీని మీద మేము పరిశీలించి తగిన విధంగా మీ సందేహాలు నివృత్తి చేస్తామని ఈసీ చెప్పింది. కానీ ఇప్పటికీ సందేహాలు అలాగే ఉండిపోయినాయి. ఈసీ ఎంతవరకు వీటిని క్లారిఫై చేస్తుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది.